ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
గూగుల్ వైజాగ్ ఏఐ హబ్, ఇప్పుడు ఇవే పదాలు ట్రెండింగ్. పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడితో వైజాగ్లో ఏఐ హబ్ను ఏర్పాటు చేయబోతుంది గూగుల్. అంతేకాదు, ఓ డేటా సెంటర్, అది కూడా గిగావాట్ సామర్థ్యంతో. మరి గూగుల్ ఎంట్రీతో ఏఐ ట్రాన్స్ఫర్మేషన్ కు కేర్ ఆఫ్ గా వైజాగ్ మారబోతుందా? గూగుల్ డేటా సెంటర్ కొత్త ట్రెండ్ సెట్ చేయబోతుందా? వైజాగ్ హబ్ గ్లోబల్ కనెక్టివిటీకి గేట్వే కాబోతుందా? ఇలా ఎన్నో ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. మరి నిజంగానే వైజాగ్లో ఏర్పాటయ్యే ఏఐ హబ్తో మారబోయేదేంటి? హబ్ పై విమర్శలేంటి? వాటికి సమాధానాలేంటి?
ట్రెండ్ క్రియేట్ చేయబోతున్న వైజాగ్ ఏఐ హబ్ పదిహేను బిలియన్ డాలర్ల ఇన్వెస్ట్మెంట్తో మారనున్న రూపురేఖలు. గ్లోబల్ లెవెల్లో మారుమోగుతున్న వైజాగ్ పేరు. వైజాగ్ ఏఐ హబ్ గ్లోబల్ కనెక్టివిటీకి గేట్వే అంటున్న గూగుల్. వైజాగ్లో గూగుల్ పదిహేను బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెడుతోంది. ఈ పెట్టుబడితో ఇండియాలోని తొలి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ను ఏర్పాటు చేస్తుంది. అంతేకాదు, గిగావాట్ సామర్థ్యమున్న డేటా సెంటర్ ఏర్పాటు చేస్తుంది. ఇది నిజంగా అంత సింపుల్గా చెప్పే విషయం కాదు. ఎందుకంటే గూగుల్ కంపెనీ అమెరికా వెలుపల ఇంత భారీ స్థాయిలో పెట్టుబడి పెట్టి ఇలాంటి సెంటర్లను ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి.
You mentioned South India. I called the Prime Minister of India this on Sunday night.
Yeah.
You know, I used to take this train, Prime Minister Modi, I used to take this train through the south of India, and there's this town called Vizag.
Prime Minister Modi. Yes.
It's a beautiful coastal town growing up. And we announced our, yeah, there you go. We announced our largest ever A I investment outside the U S, a fifteen billion dollar, one gigawatt plus data center, eighty percent powered by clean energy, with subsea cables going in. That, that the chance to transform uh, a region like that with a, with a kind of investment.
కాసేపు పెట్టుబడి, ఉద్యోగాల విషయాన్ని పక్కన పెడదాం. అసలు గూగుల్ ఈ ఏర్పాటు కోసం వైజాగ్ను సెలెక్ట్ చేసుకోవడం వెనుక కూడా ఓ రీజన్ ఉంది. Google subsea cable, cable landing స్టేషన్లపై focus చేస్తుంది. ఇప్పుడు గూగుల్ ఏర్పాటు చేస్తున్న ఈ కొత్త సబ్సీ కేబుల్ వ్యవస్థను వైజాగ్ డేటా సెంటర్కు కనెక్ట్ చేయనున్నారు. సో వరల్డ్ డేటా నెట్వర్క్కు ఇది డైరెక్ట్ లింక్ ఏర్పాటు చేయనుంది. వైజాగ్ నుంచి సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా సహా మరో పన్నెండు దేశాలకు సబ్సీ కేబుల్ లింక్ కనెక్ట్ అవుతుంది. ఇండియాలో సబ్సీ కేబుల్ నెట్వర్క్ లేదా అంటే ఉంది. కానీ ఇప్పటి వరకు ముంబై, చెన్నైకి మాత్రమే పరిమితమయ్యాయి. ఇప్పుడు గూగుల్ ఏర్పాటు చేసే ఒక గిగావాట్ డేటా సెంటర్లో ప్రాసెస్ అయిన డేటా మొత్తం ఈ సబ్సీ కేబుల్ ద్వారానే ప్రపంచానికి కనెక్ట్ అవుతుంది.
ఇక సెకండ్ ఏఐ హబ్. ప్రస్తుతం నడుస్తుంది ఏఐ యుగం. ఈ ఏఐ పర్ఫెక్ట్ గా ఫంక్షన్ అవ్వాలంటే ఇందులో మరింత టెక్నాలజీ రావాల్సిన అవసరం ఉంది. స్ట్రాంగ్ కనెక్టివిటీ, క్లౌడ్ సేవలు, జెమినీ వంటి ఏఐ మోడల్స్ డెవలప్ చేసేందుకు ఇప్పుడు Vizag A I hub care of కానుంది. ఎందుకంటే ఈ data center A I machine learning models కి ట్రైనింగ్ ఇవ్వడానికి అవసరమైన టెన్సర్ ప్రాసెసింగ్ యూనిట్స్, సింపుల్ గా చెప్పాలంటే భారీ కంప్యూటింగ్ శక్తిని కలిగి ఉంటాయి. ఇప్పుడు వైజాగ్ లో ఇలాంటి డేటా సెంటర్ ని ఏర్పాటు చేస్తుంది గూగుల్. ఈ టీపీయూలు ఇండియా ఏఐలో కీ రోల్ ప్లే చేయడం పక్కాగా చెప్పాల్సిందే. అంతేకాదు వీటిని బేస్ చేసుకుని ఎడ్జ్ డేటా సెంటర్ గా కూడా పనిచేస్తుంది ఈ హబ్. సో గూగుల్ ఓ A I hub, data center, sea cable landing station ఇలా మూడింటిని ఏర్పాటు చేస్తుంది. దీనికోసం పదిహేను బిలియన్ డాలర్లు ఖర్చు చేస్తుంది. వీటన్నిటి కోసం వైజాగ్ ని చూస్ చేసుకుంది. ఇప్పుడు డేటా సెంటర్ విషయానికి వద్దాం. ఒక గిగావాట్ సామర్థ్యమున్న డేటా సెంటర్ అంటే చాలా మందికి ఇంకా సరిగా అర్థం కాలేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ డేటా సెంటర్ ఒక వెయ్యి మెగావాట్ల విద్యుత్ని ఉపయోగించుకునే డేటా సెంటర్ అనే అర్థం. అంటే ఇంత భారీ స్థాయిలో విద్యుత్ని ఉపయోగించుకుంటుంది అంటే లక్షల సంఖ్యలో సర్వర్లు, స్టోరేజ్ సెంటర్లు, నెట్వర్క్ పరికరాలు ఉంటాయని అర్థం. ఇక్కడ ఒక గిగావాట్ అనేది డేటా సెంటర్ ఎంత పెద్దది అని సూచించడానికి ఉపయోగిస్తున్నారు. ఈ డేటా సెంటర్ వినియోగంలోకి వస్తే ఒకేసారి బిలియన్ల మంది కస్టమర్లు డేటా, అప్లికేషన్లు ప్రాసెస్ చేసే సామర్థ్యం ఉంటుంది. ప్రస్తుతం ఇండియాలో ఒకటి పాయింట్ నాలుగు గిగావాట్ల డేటా సెంటర్లున్నాయి. ఇప్పుడు ఒక వైజాగ్లోని ఒక గిగావాట్ డేటా సెంటర్ను ఏర్పాటు చేయబోతుంది గూగుల్. అంటే ప్రస్తుతం ఉన్న డేటా సెంటర్లకు ఈక్వల్గా వైజాగ్ డేటా సెంటర్ ఉండబోతుంది. అంతేకాదు రెండు వేల ముప్పై నాటికి ఇండియాలో నాలుగు గిగావాట్ల డేటా సెంటర్లు ఏర్పాటవుతాయనేది ఓ అంచనా. సో అలా చూసుకున్న ఒక వైజాగ్ షేరే అందులో ఇరవై ఐదు శాతం ఉంటుంది. మరి గిగావాట్ విద్యుత్ అంటే చిన్న విషయం కాదు. కానీ ఇక్కడ గూగుల్ ఓ విషయం క్లారిటీ ఇచ్చింది. ఇందులో ఎనభై శాతం క్లీన్ ఎనర్జీని ఉపయోగిస్తారు. మరి ఈ క్లీన్ ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పుడు అసలైన ప్రశ్న. కానీ గూగుల్ దీనికోసం సోలార్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడము లేదా ఏర్పాటు చేసేందుకు తన పార్ట్నర్స్ ను ఉపయోగించడము జరుగుతుంది. ఇది ఇండియాలో ఓ సరికొత్త రెవల్యూషన్ తీసుకురావడం ఖాయంగా కనిపిస్తోంది. ఓపెన్ కంప్యూట్ ప్రాజెక్ట్ టెక్నాలజీతో ఈ డేటా సెంటర్ను నిర్మిస్తున్నారు. ఇందులో లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీని ఇందులో ఉపయోగిస్తారు. ఇండియాలో ఇలాంటి టెక్నాలజీని ఉపయోగించడం ఇదే తొలిసారి. డేటా సెంటర్లు అంటేనే చాలా విద్యుత్ను వినియోగిస్తాయి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ లిక్విడ్ కూలింగ్ టెక్నాలజీ ఉపయోగిస్తూ ఉండడంతో విద్యుత్ వినియోగం ఇరవై శాతం తక్కువగానే ఉంటుంది. అంతేకాదు గూగుల్ క్లీన్ ఎనర్జీ పాలసీని కూడా నమ్మవచ్చు కాబట్టి ఏపీ ప్రజలకు ఎలాంటి విద్యుత్ సమస్యలు ఉండే అవకాశం లేనట్టే. అంతా బాగానే ఉంది. మరి ఈ ప్రాజెక్ట్ కారణంగా వచ్చే ఉద్యోగాలపైనే ఇప్పుడు అనేక విమర్శలున్నాయి. ప్రభుత్వం చెబుతున్నట్టుగా లక్షలాది ఉద్యోగాలు వస్తాయా? విపక్షం చెబుతున్నట్టు అసలు ఉద్యోగాలే రావా? ఈ డేటా సెంటర్ల కారణంగా నిజంగా తీవ్ర నష్టాలున్నాయా?
ప్రశంసలు, విమర్శలు, ఉద్యోగాలొస్తాయని కొందరు, రావని మరికొందరు, ఇలా ఒక్కొక్కరిది ఒక్కో మాట. డేటా సెంటర్లు వద్దు బాబోయ్ అంటూ దేశాలు మొత్తుకుంటుంటే మనమెందుకు రెడ్ కార్పెట్ పరచాలనేది మరికొందరి ప్రశ్న. రాబోయే సరికొత్త టెక్ యుగానికి మనమే నాంది పలుకుతున్నామనేది దానికి కౌంటర్గా మరికొందరి మాట. ఇలా ఎవరి ప్రశ్నలు వారు సంధిస్తున్నారు. ఇలా అనేక ప్రశ్నలకు సమాధానం వెతికే ప్రయత్నం చేసే చాలా విషయాలు తెలిసాయి.
డేటా సెంటర్ ఏర్పాటు చేయమని తప్పులేదు, స్వాగతిస్తున్నాం. కానీ డేటా సెంటర్తో పాటు వాళ్ళ తాలూకా ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా పెట్టమనండి visakhapatnamలో. కమిట్ చేయండి వాళ్ళని. ఒక ఇరవై వేల మందితోనో పదివేల మందితోనో ఒక డెవలప్మెంట్ సెంటర్ కూడా visakhapatnamలో పెట్టమనండి. పెడితే ఒక పదివేల మందో ఇరవై వేల మందో IT professionals ఈ ప్రాంతంలో ఉద్యోగాలు చేయడానికి వస్తే అప్పుడు ఈకో సిస్టమ్ అనేటువంటిది డెవలప్ అవుతుంది. ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలకి వచ్చేటువంటి ఉపాధి రెండు వందలు మాత్రమే అని చెప్పి మీరే చెప్తున్నారు. సో మా తాలూకా ప్రజల తాలూకా అపీల్ ఏంటంటే, ఈ ప్రాంతంలో యువత తాలూకా అపీల్ ఏంటంటే, మీరు ఏదైతే ఎంత ఫెసిలిటీస్ ఎన్ని ఇన్సెంటివ్స్ మీరు ఈ సంస్థకి ఇస్తున్నప్పుడు అదే గూగుల్ సంస్థతో మాట్లాడి ఒక డెవలప్మెంట్ సెంటర్ ఒక పదివేల మందికో ఇరవై వేల మందికో ఇక్కడ ఒక సెటప్ చేయమని చెప్పి మా తాలూకా రిక్వెస్ట్.
ఎప్పుడైతే డేటా సెంటర్ ఏర్పాటుపై ఒప్పందం జరిగిందో అప్పటి నుంచి ఇలాంటి విమర్శలే వినిపిస్తున్నాయి. ఏపీ ప్రభుత్వం గూగుల్కు ఇరవై రెండు వేల కోట్ల రాయితీనిస్తోంది. ఇదే ఇప్పుడు అనేక విమర్శలకు కారణమైంది. అసలు ఎక్కువగా రాని ఉద్యోగాలకు ఇంత సబ్సిడీలిచ్చి వైజాగ్కు తీసుకురావాల్సిన అవసరమేంటి? ప్రపంచంలోని అభివృద్ధి చెందిన దేశాలు డేటా సెంటర్లను వద్దనుకుంటే మనమెందుకు తీసుకొచ్చి నెత్తిమీద పెట్టుకోవాలి అనేవి ఇప్పుడు విపక్షాలు ప్రభుత్వానికి సంధిస్తోన్న ప్రశ్నలు. కానీ ఈ ప్రశ్నలకు ప్రభుత్వమిచ్చే సమాధానం మాత్రం మరోలా ఉంది. ఈ విమర్శలను తాము పట్టించుకోమంటున్నారు. ఈ పెట్టుబడితో ఈ ప్రాంత స్వరూపం మారిపోతుందనేది వారు చెప్తోన్న మాట.
Look at how, how is this going to transform and how can we create next generational talent in this space? It is going to transform. There's no second thought about it. And a government which has vision, which has clarity to create a multiplier impact based on this, they will succeed. You know, a lot of people in the past who had no vision said, uh, does computer give you food? A lot of critics made this, you know, a lot of critics said if you sit in front of a computer, there'll be a lot of radiation and you will die. Okay, if Mister Naidu, if Mister Naidu did listen to them, then Hyderabad wouldn't be what it is today. So when you have certain people who don't understand the vision, who don't appreciate wh- what it takes to create the multiplier impact, that's where, you know, you have short-sighted leadership.
ఈ ఉద్యోగాల కల్పన విషయంలో మాత్రం అనేక వాదనలున్నాయి. కొంతమంది లక్షల్లో ఉద్యోగాలొస్తాయి, మరికొంతమంది ఆ సంఖ్య వందల్లో ఉంటుంది అంటూ డైలాగ్ వార్ మొదలుపెట్టారు. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన కొన్ని అంశాలున్నాయి. ఒక గిగావాట్ సామర్థ్యమున్న డేటా సెంటర్ అంటే చాలా పెద్దది. దీన్ని నిర్మించే సమయంలో చాలా మంది కార్మికులకు ఉపాధి కలుగుతుంది అనేది వాస్తవం. ఇది తాత్కాలికమే కానీ ఉపాధి దొరకటం ఖాయం. ఇక నిర్మాణం పూర్తయిన తరువాత కూడా చాలా మందికి ఉపాధి కన్ఫర్మ్. ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో ఏర్పాటయ్యే సెంటర్కు సెక్యూరిటీ గార్డ్ నుంచి మొదలు పెడితే మేనేజర్ లెవెల్ వరకు వేలాది మందికి ఉపాధి ఖాయం. అంతేకాదు, గిగావాట్ సామర్థ్యమున్న సెంటర్ కాబట్టి భారీగా మెషినరీ ఉంటుంది. వీటి మెయింటెనెన్స్ను చూసేందుకు ఉద్యోగులు అవసరమవుతారు. అయితే ప్రభుత్వం ఎంతమందికి ఉద్యోగాలొస్తాయనేది మాత్రం క్లారిటీ ఇవ్వటం లేదు. అందులో స్థానికుల్లో ఎంతమందికి ఉద్యోగాలొస్తాయనే విషయంలో కూడా క్లారిటీ లేదు. ఇదే ఇప్పుడు విమర్శలు చేసే వారికి అస్త్రంగా మారుతోంది. బట్ ఈ పెట్టుబడిని మాత్రం చాలా గొప్పగానే చూస్తున్నారు ప్రభుత్వ పెద్దలు.
भारत की और आंध्र प्रदेश की स्पीड और स्कोप, इसको पूरी दुनिया देख रही है। दो दिन पहले ही आंध्र प्रदेश में बड़ा निवेश करने का ऐलान किया है। गूगल यहां हमारे आंध्र प्रदेश में भारत का पहला आर्टिफिशियल इंटेलिजेंस हब बनाने जा रही है। और कल जब मैं गूगल के सी ई ओ से बात कर रहा था, उन्होंने मुझे कहा कि अमेरिका के बाहर दुनिया के कई देशों में हमारा निवेश है, लेकिन सबसे ज्यादा निवेश अब हम आंध्र में करने जा रहे हैं।
ఇక్కడ మరో విషయం గుర్తు చేసుకోవాలి. అదేంటంటే ఇది కేవలం డేటా సెంటర్ మాత్రమే కాదు, సబ్సీ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ కూడా అని. అంటే ఈ కేబుల్ మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. అదే సమయంలో ఏఐ హబ్ కాబట్టి చాలా మంది టెక్ నిపుణులు వైజాగ్లో ల్యాండ్ కావాల్సిందే అంటున్నారు.
నిన్న గూగుల్ పెట్టుబడులు పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే, వైజాగ్కి వచ్చిందంటే వారికి ఒక నమ్మకం. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉంటుంది, ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది, వారు పెట్టే పెట్టుబడులకు సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో అతిపెద్ద పెట్టుబడి ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పదహైదు billion U S dollars data center artificial intelligence ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు. ఇది ప్రపంచానికే ఒక హబ్బుగా తయారవుతుంది. ఒకప్పుడు హైదరాబాద్లో హైటెక్ సిటీ ఐటీతో ప్రారంభించిన నేను ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే మరిగా డేటా సెంటర్తో గూగుల్తో visakhapatnam ముందుకు పోయే పరిస్థితి వచ్చింది.
గూగుల్ లాంటి సంస్థ వైజాగ్కు వచ్చి ఇంత భారీ స్థాయిలో పెట్టుబడి పెట్టడం అనేది నిజంగా చాలా గొప్ప విషయమే. కానీ ఈ విషయంలో ప్రభుత్వం ప్రజలకు మరింత క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గూగుల్ బ్రాండ్ ఇప్పుడు వైజాగ్ డెవలప్మెంట్కు కేరఫ్గా మారనుంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. హాస్పిటాలిటీ, టూరిజం పరుగులు పెడుతుందని, అనేక కంపెనీలు క్యూ కడతాయని చెప్తున్నారు. ఏ కంపెనీలొస్తాయి అనే విషయంలో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓ ఎకో సిస్టమ్ క్రియేట్ అవుతుందని చెప్తున్నారు. అదెలాగో చెప్తే గూగుల్ పెట్టుబడిని విమర్శించే వారికి కూడా సమాధానం దొరుకుతుంది. ఏదేమైనా ఒకటి మాత్రం నిజం. వైజాగ్లో గూగుల్ పెట్టుబడి అనేది కేవలం ఈ డేటా సెంటర్కు మాత్రమే సంబంధించింది కాదు. ఇప్పటికే వైజాగ్ పేరు వరల్డ్ వైడ్గా ప్రమోట్ అవుతోంది. ఈ ప్రమోషన్ అనేక పెట్టుబడులను వైజాగ్ రప్పించే ఓ అవకాశం ఇప్పుడు ఏపీ చేతిలో ఉంది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఈ పని ప్రారంభించినట్టే కనిపిస్తోంది.